హాయ్ ఎవ్రీవన్, మంచి మాటలు జీవిత సత్యాలు. మనిషి యవ్వనంలో డబ్బు కోసం ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాడు. వృద్ధాప్యంలో ఆరోగ్యం కోసం డబ్బును పోగొట్టుకుంటాడు. ఆరోగ్యం ఆస్తి కన్నా మిన్న, ఆరోగ్యం లేని ఆస్తి సున్నా. ఆరోగ్యం విషయంలో స్వార్థంగా ఉండండి, ఆస్తి విషయంలో నిస్వార్థంగా ఉండండి. అప్పుడు అందరూ మెప్పు పొందుతారు. డబ్బు సంపాదించవచ్చు కానీ నిద్ర సంపాదించలేము. పుస్తకాన్ని కొనవచ్చు కానీ జ్ఞానాన్ని కొనలేము. మందులను కొనవచ్చు కానీ ఆరోగ్యాన్ని కొనలేము. పగను సంపాదించవచ్చు కానీ స్నేహాన్ని కొనలేము. ఆయుధాన్ని కొనవచ్చు కానీ ధైర్యాన్ని కొనలేము. కంటి అద్దాన్ని కొనవచ్చు కానీ కంటి చూపును కొనలేము. వ్యాయామం చేయడానికి సమయం లేదని వారు భవిష్యత్తులో జబ్బులకు సమయం కేటాయించాల్సి వస్తుంది. జిహ్వను ఆధీనంలో ఉంచుకునేవాడు యోగి, జిహ్వను అనుసరించేవాడు భోగి, జిహ్వకు బానిసైన వాడు రోగి. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు. మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యమే నీ రాతను నిర్ణయించునని తెలుసుకో. ధనంతో పరువును కొ ధనంతో పరువును కొనవచ్చు కానీ నిద్రను కొనరాదు. నిద్రను కొనలేం. ధనంతో విలాస వస్తువులు కొనవచ్చు కానీ సంతోషాన్ని కొనలేం. ధనంతో దేవాలయాన్ని కొనవచ్చు కానీ భగవంతుణ్ణి కొనలేం. దాచిపెట్టి ఏం చేస్తావు? జేబైనా ఉండదు. ఆ శవం మీద గుడ్డకు ప్రపంచానికి తాను చేసిన మేలే మానవులకు నిజమైన సంపద. తాను చేసిన మేలే మానవులకు నిజమైన సంప సంపద. ఎంత సంపాదించావన్నది ముఖ్యం కాదు, ఎన్ని మంచి పనులు చేశావన్నది ముఖ్యం. ఎంత సంపాదించావన్నది ముఖ్యం కాదు, ఎన్ని మంచి పనులు చేశావన్నది ముఖ్యం. ఇతరులకు కష్టం కలిగించకుండా ఎంత పాపమో ఇంకొకరి కష్టం తీర్చడం కూడా అంతే పుణ్యం. ఇతరులకు కష్టం కలిగించడం ఎంత పాపమో ఇంకొకరి కష్టం తీర్చడం కూడా అంతే పుణ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.